హాయ్, హలో, నమస్తే, welcome to NT9 news. నేను మీ నరసింహ లింగగల ఫ్రమ్ హైదరాబాద్. ప్రజలారా, ప్రస్తుతం మనం ఈరోజు హైదరాబాద్లో ఉన్నాం. ఈ రీజన్ ఏంటంటే మీ కళ్ళ ముందలే ఉంది, 5.11K subscribers ఈరోజు మాకు రీచ్ అయినందుకు చాలా అద్భుతమైన మీరు మాకు సబ్స్క్రైబ్ సపోర్ట్ కూడా చేశారు కాబట్టి ప్రతి ఒక్క వ్యూవర్స్కి చేతులెత్తి మరీ మరీ దండం పెడుతూ ఇలాగే మనం సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా NT9 news నుంచి వచ్చేటువంటి ప్రతి వీడియో ఒక సమస్య నుంచి సమస్య పరిష్కారం దిశగా మేము ఖచ్చితంగా మేము చేయడానికి ముందంజలో ఉంటాం. ప్రతి ఒక్కరు ఈ కేక్ కట్ చేసుకున్న దానికి సందర్భానికి ఈ సంతోషానికి వెనుక మీ అందరూ ఉన్నారని ప్రతి ఒక్కరికి సబ్స్క్రైబ్ చేసుకున్న అందరికి పేరు పేరున NT9 news తరపు నుంచి, మా CEO గారు మీడి నరేష్ గారి తరపు నుంచి, మా జిల్లా మహబూబ్నగర్ జిల్లా NT9 news తరపు నుంచి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని వారు కూడా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఆదరించాలని ప్రతి ఒక్కరిని NT9 news తరఫున కోరుకుంటున్నాను. Thank you so much.
గడప గడప ఎదురు చూసే తెలంగాణ, ఈ గడీల పాలన బద్దలు కొడతుంది అడుగుల్లోనా. అమరుల బలిదానంతో వచ్చిన ఈ తెలంగాణ, ఆశయ సాధనకై ఎగరేద్దాం పేదల జెండానే పల్లె పల్లెలా, ప్రతి గుండె గుండెలా. గడప గడప ఎదురు చూసే తెలంగాణ, ఈ గడీల పాలన బద్దలు కొడదాం ఈ అడుగుల్లోనా. బలిదానమొద్దని బతుకుల నిలిపి భవితనిచ్చనమ్మా. అరే ఓటు కోసమో సీటు కోసమో చూడనలేదమ్మా. త్యాగాల నేల కన్నీళ్లు తుడువగా రాష్ట్రమిచ్చనమ్మా. జనం జెండలెత్తి మరో యుద్ధం చెయ్యాలే, జనం జెండలెత్తి మరో యుద్ధం చెయ్యాలే. గడప గడప ఎదురు చూసే తెలంగాణ, ఈ గడీల పాలన బద్దలు కొడదాం ఈ అడుగుల్లోనా. అమరుల బలిదానంతో వచ్చిన ఈ తెలంగాణ, ఆశయ సాధనకై గదిలే.
మరింత ఉత్సాహ పథకాలతో. Thank you so much. Thank you.